మీరు అడుగుతున్నట్టు gadwal శాసనసభ్యులు గారి తనయుడు bandla sai saketh reddy గారు తండ్రికి చేదోడు వాదోడుగా గత ఎన్నికలు, అంతకుముందు ఎన్నికలు కూడా ప్రచారం చేయడం జరిగింది, ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పొలిటికల్ ఎంట్రీ అనేది వాళ్ళ ఇష్టం ప్రకారం ఉంటుంది. ఇంకా భవిష్యత్తులో ఎమ్మెల్యే గారే కొనసాగుతారు. అయినప్పటికీ కూడా ఎందుకంటే ఒక యువకుడిగా, ఒక ఉత్సాహవంతుడిగా, ఒక విద్యావంతుడిగా, ఈ నియోజకవర్గ ప్రజలకు సుపరిచితుడిగా అందరికీ తెలుసు కాబట్టి తండ్రికి చేదోడు వాదోడుగా కుటుంబ బాధ్యతలను మోస్తూ అన్ని కార్యక్రమాలు, కార్యకర్తల యొక్క కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలకు హాజరవుతూ తను కొనసాగుతున్నాడు. భవిష్యత్తులో రాజకీయాల్లో కూడా రావచ్చు, చెప్పలేము, వారి యొక్క ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. భవిష్యత్తులో తండ్రి రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చేందుకు అన్ని రకాలైనటువంటి అవకాశాలు ఆయనకు పుష్కలంగా మెండుగా ఉన్నాయి. తండ్రికి తగ్గ తనయుడుగా అనిపించేందుకు ఆయన ముందుంటాడు. ఎందుకంటే తండ్రిలాగానే ఏ ఎక్కువ ఫోన్ చేసినా, ఎవరు పిలిచినా ఆప్యాయంగా పలకరిస్తూ అందరితో కలిసిపోతూ నియోజకవర్గ ప్రజల సమస్యలు తన వంతు తీరుస్తూ ముందుకెళ్తున్నాడు. అటువంటి నాయకుని రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే ఇంకొక టర్ము ఎమ్మెల్యే గారే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. భవిష్యత్తులో మాత్రం రావచ్చు, ఖచ్చితంగా వస్తే మాత్రం మేము అతనికి స్వాగతం. ఎందుకంటే అటువంటి నాయకుడు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. అతని కింద పనిచేసేందుకు, సాయి సాకేత్ రెడ్డి కింద పనిచేసి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం.